హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా గరుకు అయితే వచ్చాము Bobbarlu తీసుకుందామని. చూస్తున్నారా, ఇక్కడైతే సామలు అయితే వేసి ఉండేము. మొన్నలాగే ఇక్కడ కోత అయితే అయిందనమాట. ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి.
ఇగో పండిపోయినాయి. ఇగో
ఇగో Bobbarlu అయితే ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. చూడండి, ఇవి అయితే పండిపోయి ఉన్నాయి. పండిపోయినవి మేము తీసుకోవట్లేదు, ఎందుకంటే విత్తనాలు అయితే పనికి వస్తాయి, ఉంచేద్దాము.
చూడండి, ఇవే Bobbarlu. బా తీసుకుందాం, ఇగో ఇలాంటివి వేరండి.
తీసుకోండి. ఇలా అయితే ఉంటాయి. ముదిరిపోయిన తీసుకోండి, మనకి బాగుంటుంది.
మనకి పండిన ఉంటే అంటే విత్తనాలకు పనికి వస్తాయి కదండి.
ఆ విత్తనాలకు ఉంచేద్దాం పండినవి. కొన్ని లేతవి కూడా ఉన్నాయి శేఖర్. ఇదిగో
బా లేత వద్దు బా,
లేత వద్దు, లేతవి కూరకు బాగుంటుంది బామర్ది.
కూరకు చాలా బాగుంటుంది. మనకి ముదిరినియే ఏరండి, బాగుంటుంది, తీసుకుందాం.
మాకెంత సరిపోద్దో అంత తీసుకుందాము. నేనైతే ఇదిగో ఇన్ని అయితే తీసుకున్నాను చూడండి.
బావా నేవాడిది తిని చూపించు బా, ఎలా ఉందో టేస్ట్, బాగుంటుందో లేదో అనేది.
లేతవి అయితే ఇదిగో ఇలా అయితే ఉంటాయి చూడండి.
తిను బా, తిని చూపించు.
లేతవి కూడా తినచ్చు, చూపిస్తాను చూడండి తిని.
బా మంచిగా ఉన్నాయి బా.
సూపర్గా ఉంది,
నేవడి కూడా భలే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అదిగో నేవడి చాలా టేస్ట్గా ఉన్నాయి.
భలేటోరు, మీరు మొత్తం తినేస్తున్నారు.
బామర్ది నేవడి తిందాం బామర్ది.
శేఖర్ ఈ పట్టుకో,
అంతా బాగున్నాయి బావా,
చాలా బాగుంటాయి లేతవి కూడా బాగుంటాయి శేఖరు.
చాలా బాగున్నాయి.
ఇగో బా ఇటు ఉన్నాయి.
మీరు అటు ఏరండి, నేను ఇటు ఏరుతాను.
బామ్మర్ది నువ్వు కొన్ని వదిలేస్తున్నావు బామ్మర్ది, చూడు
బావా నాకు కనిపించి నేను ఏరాను బా, మీకు కనిపించి మీరు ఏరండి.
చూడు ఇదిగో ఇటు చాలా ఉన్నాయి, వదిలేసావు నువ్వు.
బావా అవి నేవడికి ఉన్నట్టున్నాయి కాబట్టి ఒగ్గేసాను బా. నీకు తెలుస్తాయి కదా ముదిరింది ఏదో, నువ్వు ఏరు. ఆ కత్తి నాకు ఇవ్వు, నువ్వు అవి పట్టుకో.
సరే మీరు ఏరండి, నేను పట్టుకుంటాను.
మనం పట్టుకోవడానికి ఏం తీసుకురాలేదా?
లేదు బావా, ఈ శేఖర్కి పట్టుకోమన్నాను, పట్టుకోలేదు.
లేదన్నయ్య, మనం సవాల్ కానీ తెచ్చుంటే పెట్టుకొని పట్టుకోవడానికి బాగుంటుంది.
మరి తీసుకురాలి కదరా, మనం కూడా మర్చిపోయాము నిజంగానే. చూడు అటు ఉన్నాయటి బామ్మర్ది కిందన.
ఉన్నాయి బావా ఇటు. ఈ శేఖర్ చెప్పాడు ఇటు ఉన్నాయనేసి.
ఉన్నాయని చెప్పాను బావా, నువ్వే అటు ఏరండి అంటే మరి నాకు ఇవి పట్టించేశారు కదా, ఏరడానికి అవ్వట్లేదు.
సర్లే బా మరిది, బరువు నువ్వే మోస్తున్నావు కాబట్టి మేము ఏరుతాంలే.
సరే చూడు.
బా ఇది భారీ పెద్దదిగా ఉంది బా ఇది.
ఇది
ఇదిగో ఇది చాలా పెద్దది ఉంది ఇది.
అవును బామ్మర్ది, చాలా పెద్దది ఉంది. దాని లోపల పిక్కలు చూపించు ఒకసారి ఏ విధంగా ఉంటాయో.
ఇదిగోండి పట్టుకో బా ఇది.
చెప్పు, ఇక్కడ
ఇంకా ఇక్కడ పట్టుకో శేఖర్. ఇదిగో చూస్తున్నారు కదా పిక్కలు అయితే.
చాలా పెద్దగా ఉన్నాయి బావా పిక్కలు.
ఇందా పట్టుకో. మా బావ అయితే ఇది రెండోది తింటున్నాడు మా బావ చూడండి.
అంటే ఇది లేతవి చాలా బాగున్నాయి బామ్మర్ది, అందుకే అలా తింటున్నాను.
బా రండి బా ముందుకు మళ్ళీ చూద్దాం.
జొట్ట పిక్కలు అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు పడుతున్నాయి ఇవి కూడా, ఇంకా ముదరలేదు.
బా ఇది ముదిరిన లాగున్నది బాబు, చూడు తీసి చూపించు. చూడు
ముదిరిందా చూడండి, జొట్ట పీకలు మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆరా కింద ఒకటి పడిపోయింది.
కిందన ఒకటి పడిపోయింది బా.
ఇదిగో జొట్ట పీకలు ఇదిగో ఇలా అయితే ఉంటాయి చూడండి. ఈ పురుగులాగా ఉన్నాయి బా మరి చూడు ఇది ఒకసారి.
ఏయ్ బా.
ఇదిగో
అవును బావా.
ఇదిగో
అవి ముట్టుకోకొద్దు మళ్ళా,
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇలా అయితే ఉన్నాయి. ఏటో తెలియట్లేదు.
అవి ముట్టుకోక బా వద్దు.
ఈ పారేదమ్మొద్దు, ఇవి బాగాలేవు. ఫ్రెండ్స్ ఇక్కడైతే బంతి పూలు అయితే ఉన్నాయి చూడండి, చాలా మంచిగా అయితే కనిపిస్తున్నాయి. ఇదిగో చాలా బాగున్నాయి పువ్వులు. ఇదిగో ఇక్కడ వచ్చేమో గుమ్మడి పింజ కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగో చాలా చిన్నగా ఉంది, ఇదిగో చూస్తున్నారా, చాలా బాగుంది.
సరిపోతాయి పదండి, మనకి ఇప్పటికే ఎక్కువ అయిపోయాయి.
సరిపోద్దా
ఇదిగో సరిపోతాయి, ఏట్ చేసుకుంటాం. ఇదిగో ఇన్నోటి ఆడ శేఖర్ దగ్గర మళ్ళీ ఉన్నాయి చూడు, మన సరిపోతాయి ఇవి, సరిపోతాయి పదండి.
శేఖరు, చూపించు, సరిపోతా? ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి బంతి పూలు.
ఇవి చాలా అందంగా ఉన్నాయి అన్నయ్య బంతి పూలు, పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇదైతే చాలా బాగుంది చూడు, పెద్దది ఉంది ఇది.
బావా ఎక్కడ పడితే అక్కడ బంతి పువ్వులు ఉన్నాయి. ఇక్కడ ఒక మొక్క ఉంది, అక్కడ ఒక మొక్క ఉంది, ఇది ఒక మొక్క ఉంది.
ఇది ఎల్లో కలర్లో ఉంది చూడండి పువ్వులు, చాలా బాగున్నాయి.
ఆ బంతి పువ్వు ఆరెంజ్ కలర్లో ఉంది చూడు
అది ఆరెంజ్ కలర్లో ఉంది, ఇది అయితే ఎల్లో కలర్లో ఉంది అనమాట.
బావ. ఈ రెండేర్రా వెళ్ళిపోదాం ఇంకా తిన్నగా. సరిపోతాయిలే బా, సరిపోతాయి
చిన్నగా పెద్దగా ఉన్నాయి.
సరిపోతాయి శేఖర్, సరిపోతా.
సరిపోతాయి సరిపోతాయి పదండి.
పదండి.
ఫ్రెండ్స్ మేము ఇప్పటిదాకా కోసిన Bobbarlu అయితే ఇదిగో మాకైతే ఇది సరిపోద్ది. ఇప్పుడైతే మనము వెళ్దాము,
ఈ Bobbarlu ఇప్పుడు మనం ఏం చేద్దామన్నయ్య, కాల్చుకొని తిందామా లేక ఉడకబెట్టుకుని తిందామా?
ఇవి తీసుకెళ్ళి ఉడకబెట్టి తిందాం, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బావా ఉడకబెట్టిన దానికన్నా కాల్చుతుంటే ఇంకా బాగుంటాయి తెలుసా
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉడకబెట్టడానికి ఇదిగో ఈ తప్పెల దగ్గర అయితే పెడుతున్నాము. మా బామర్ది వచ్చి చూడండి అగ్గి అయితే పెడుతున్నాడు. సరిపోద్దా శేఖర్ ఇక్కడ? చాలదా?
సరిపోద్దన్యా, సరిపోద్ది.
సరిపోద్ది కదా
బావా.
బామర్ది?
ఎక్కువైపోయినట్టున్నాయి బావా Bobbarlu.
అవును బామర్ది, ఈ తప్పెల చిన్నది అయిపోయిందేమో.
పర్లేదు ఉడికిన తర్వాత అవి సరిపోతాయి అలాగా.
కాల్చి కూడా తినచ్చు, మీకు ఒకటి చూపిస్తాను చూడండి కాల్చి. బామర్ది ఇక్కడ పెట్టు.
బావా నిప్పులు కాడ కాల్చు బావా, పొగ పట్టేస్తుంది.
ఇంకా నిప్పులు
ఇప్పుడు ఎందుకు నిప్పుల్లో కాల్చు.
రాలేదు కదా బామర్ది.
అయితే పెట్టు అయితే.
చూడు కాలుతే తీసి
సరే అగ్గి కూడా నా కాసే గాలి కూడా రావడం వల్ల
చూడు కాలిందేమో తీసి.
కాలేదు బాగా.
కాలేదా? ఇగో ఇది కాలిపోయినట్టుంది ఫ్రెండ్స్ చూడండి. ఇగో కాలిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో.
బావా ఇది నేను తింటాను, అది నువ్వు తింటే.
తిను బామ్మర్ది. చూడండి ఇగో ఆవిరి వస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. చాలా బాగున్నాయి
బావ కాలిపోతున్నాయి బా చెయ్యిలు. బావా మనం ఉడకబెట్టిన దానికన్నా కాలు తింటే బాగున్నాయి బావా కదా కదా, చాలా టేస్ట్ కూడా బాగుంది.
నా బామ్మర్ది, చాలా బాగున్నాయి. ఇగో బామ్మర్ది పెట్టరా ఇది, అది వెళ్ళిపోతుంది.
శేఖర్ పేడ చూడు, చెయ్యి కాలిపోతాయి.
లేదు లేదు,
ఇక్కడెట్టే కాలుతుంది.
కాల్చింది చాలా బాగుంది. ఉడికింది ఎలా ఉంటుందో చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాము. బామ్మర్ది మూతది, మనకు కొద్దిగా టేస్ట్ అనేది వస్తుంది అనమాట సాల్ట్ వేస్తే. ఆకు మూసి అది మూసే బామ్మర్ది, ఆవిరి బయటకు రాకుండా.
బామర్ది రాయి తెచ్చు. ఓకే
ఇది ఎక్కువసేపు పట్టదు, చాలా త్వరగానే ఉడుకుతుంది అనమాట.
బాగా కర్రలు తెచ్చుండండి ఒక రెండు.
శేఖరు చూడరా కర్రలు అక్కడ ఉన్నాయి తెచ్చి. ఇగో బామ్మర్ది కర్రలు చూడు, కర్రలు అన్నీ ఒకసారి పెట్టకు బామ్మర్ది, ఒకసారి అయిపోద్ది.
అవి ఇరిపి ఉంచుండు పెడదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఉడికేయలేదు చూద్దాము. బామ్మర్ది చూడు ఉడికేయా,
ఆగు బా చూద్దాం, రాయి తీద్దాం. కానీ
ఏదో ఒకటి తీసి.
ఆకు తెచ్చు, ఆకు తెచ్చు, కాలిపోతుంది చెయ్యి.
ఇగో ఇది కూడా పట్టుకుందా బామ్మర్ది, ఇదిరా ఆకు ఉడికిందా చూడు,
బాగా ఉడికిపోయాయి బావా. ఇదిగో
ఏదో ఒకటి చూద్దాము
ఇదిగో చూస్తున్నారా, ఇదిగో బాగా మంచిగా అయితే ఉడికాయి. ఇదిగోండి
ఫ్రెండ్స్, చూద్దాము తిని చూద్దాం ఎలా ఉంటుందో.
బాగున్నాయి బా, మంచి టేస్ట్ కూడా వచ్చాయి.
చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
చాలా బాగున్నాయి
మేము ఉడకబెట్టిన Bobbarlu అయితే ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి. ఇప్పుడైతే తిందాము. బామ్మర్ది
బావా.
ఇక్కడ పోయి ఆకు దగ్గర
ఆగు బా, బా చూడు నువ్వు చాలా ఎక్కువ అన్నావా, ఉడకబెట్టిన తర్వాత చూసావు ఎలాగొచ్చింది, చాలా తక్కువ అయిపోయాయి.
చాలా తక్కువ అయిపోయాయి కదా, చాలా తక్కువ అయిపోయింది నిజంగానే.
ఇప్పుడైతే కూర్చొని తిందాం.
కోసిన తర్వాత చాలా ఎక్కువ కనిపించాయి కదా, ఉడకబెట్టిన తర్వాత చాలా తక్కువ కనిపిస్తున్నాయి.
నీకు అందుకే చెప్పాను, నీకేటన్నాను, కోసినప్పుడు ఎక్కువలా కనిపిస్తాయి బా, ఉడకబెడితే తక్కువలా కనిపిస్తాయి అన్నానా.
చూడండి ఇదిగో ఇలా అయితే ఉంటాయి.
చాలా రోజుల తర్వాత బామ్మర్ది ఈ జుడుం పీకలు తింటున్నాను.
జుడుం పిక్కలు బావా, నేను ఈ Bobbarlu తిని చాలా రోజులైంది, ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇప్పుడే ఇస్తున్నారా? ఇవ్వండి.
ఉడకబెట్టి తింటే చాలా బాగుంది బావ,
చాలా బాగుంది
టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది.
బావా.
బామ్మర్ది.
ఇప్పుడు
ఏడు చెప్తుండే చెప్పురా బామ్మర్ది.
నేనేదో చెప్పాలనుకుని మర్చిపోయినాను బా, గుర్తుకు తెచ్చుకుంటున్నాను కానీ రావట్లేదు. నీకేదో చెప్పాలనుకున్నాను. నేను ఏరేని పెద్దది నువ్వే తింటున్నావు కదా ఫస్ట్, నాకు తెలుసు బావా నువ్వే తింటావనేసి.
తినేసాను బామ్మర్ది.
నువ్వు తింటావు నాకు తెలుసు. మరీ నేను బా, నేను ఏరేని పెద్దది కూడా నువ్వే తినేస్తావు. నీకు చూపించడం నాదే తప్పు, అందుకు తినేసావు.
అన్నిటికంగా పెద్దది బాగుంది బామ్మర్ది.
నేను ముందే చెప్పాను కదా టేస్ట్ బాగుంటుంది బా ఉడకబెట్టిన తర్వాత పెద్దది అనేసి.
మా ఒడియా భాషలో అయితే ఈ బొబ్బర్లకి జుడుం అంటాము. ఇగో చాలా బాగున్నాయి జుడుం పిక్కలు.
చాలా మెత్తగా పిక్కలు భలే ఉడికాయి బా, తీయగున్నాయి. మనం కొంచెం సాల్ట్ వేసాం కదా ఇంకా బాగా టేస్ట్ వచ్చింది.
శేఖరు ఏంటి మాట్లాడట్లేదు?
అన్య మాటలు రావట్లేదు అన్య, ఇంత టేస్ట్ ఉందని నేను అనుకోలేదు, ఇంత టేస్ట్ వస్తుంది అనుకోని.
లేదు బామ్మర్ది, ఇది ఎప్పుడైనా సరే ఏదో బాధలు ఉంటాం చూడు, అలా ఉంటాడు.
అలా ఉంటుండడు.
ఎప్పుడు సరిగ్గా మాట్లాడట్లేదు ఈ మధ్య, నేను బాగా గమనిస్తున్నాను.
ఎందుకో లవ్ ఫెయిల్ అయిందేమో అనుకుంటున్నాను నేను ఆడికి, అందుకే.
నాకు లవ్ ఏంటి బా?
కాదు శేఖరు, ఎవరిని లవ్ చేస్తున్నావా?
లేదన్యా.
మరి ఎందుకు ఈ మధ్య అలా ఉన్నావు?
లేదు బా, నాకు కొంచెం ఫీవర్ లాగా ఉందిరా, అసలు మాట్లాడలేకపోతున్నాను. లేకపోతే ఎప్పుడైనా చూడు డల్గానే ఉంటున్నాను నేను.
ఎందుకంటే శేఖర్ మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎంత హుషారుగా ఉండేటోడు, ఈ 4 రోజులు అవుతుంది అస్సలు మౌనంగా ఉంటున్నాడు, ఎవరితో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏమైందో తెలియట్లేదు.
ఒంట్లో అసలు బాగుండట్లేదు బా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తలు చూస్తే Araku Tribal Boys YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరి కొత్త వీడియోలతో ముందుగా ఉంటాం. Okay friends, bye.